వినుకొండ పట్టణంలో వైసీపీకి చెందిన రషీద్ హత్య ఇప్పుడు కలకలం రేపుతోంది. ఇది రాజకీయంగా కూడా దుమారం రేపుతోంది. హత్య జరిగిన వెంటనే జిల్లా ఎస్పీ హఠా హుటాహుటిన మీడియా ముందుకు వచ్చి ఇది వ్యక్తిగత కక్షలతో జరిగిన హత్య అంటూ చెప్పారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు మృతుడి తల్లి కూడా ఇది రాజకీయ కక్షతోనే తన కుమారుడి హత్య చేశారని కూడా రషీద్ తల్లి మీడియాతో చెప్పారు. వైసీపీ నాయకులు కూడా, పలువురు వైసీపీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు వెళ్ళి ఆయన కుటుంబాన్ని కూడా పరామర్శించారు. వినుకొండలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం పైన కూడా మైనార్టీ మహిళలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. రాత్రి రోడ్డు మీద అంత దారుణంగా హత్య జరుగుతూ ఉంటే, నరుకుతూ ఉంటే సమీపంలోనే ఉన్న పోలీసులు కూడా అడ్డుకోలేకపోయారు. మరి ఇప్పుడు మాత్రం ఇక్కడికి వచ్చి భారీగా పోలీసుల్ని మోహరించి మహిళల్ని బయటకు రానివ్వకుండా, పురుషుల్ని ఇళ్లలోకి రానివ్వకుండా ఎందుకు అడ్డుకుంటున్నారు? రాత్రి అంతా మీరు ఎక్కడికి వెళ్ళారంటూ వాళ్ళు నిలదీయడం కనిపించింది. వెంటనే పోలీస్ ఆంక్షలు ఎత్తివేయాలని కూడా డిమాండ్ చేశారు. జీవి ఆంజనేయులు వచ్చి ఇక్కడ సమాధానం చెప్పాలి అని కూడా మైనార్టీ మహిళలు నిలదీశారు, ప్రశ్నించారు. బొల్ల బ్రహ్మనాయుడు చెప్తున్నారు, కేవలం ఇది రాజకీయ కోణంలో జరిగిన హత్యే, మృతుడు రషీద్ తన వెంట తిరుగుతున్నారన్న కోపంతోనే ఈ హత్య చేయించారు అని బ్రహ్మనాయుడు ఆరోపించారు. వినుకొండలో ఎప్పుడూ కూడా ఇలాంటి చరిత్ర లేదు, తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రాగానే ఇది మొదలైంది అని ఆయన అభ్యంతరం తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వచ్చిన తర్వాతనే ముప్పై ఒక్క హత్యలు జరిగాయి. అసలు ఈ రాష్ట్రంలో ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఉన్నట్ట లేనట్ట? ఇంత దారుణంగా నడి రోడ్డు మీద నరికేస్తూ ఉంటే పోలీసులు ఏం చేస్తున్నారని కూడా ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి చెప్పిందే జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వస్తే మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేస్తారు, రెడ్ బుక్ను తెరపైకి తెస్తారని చెప్పారు. ఇప్పుడు అదే జరిగింది. మేనిఫెస్టోని చెత్తబుట్టలో వేసి రెడ్ బుక్తో రాజ్యాన్ని నడుపుతూ ఉన్నారు. పోలీసులు ఇప్పటికైనా ఇలాంటి వ్యక్తుల పట్ల చాలా కఠినంగా వ్యవహరించాలి, లేకుంటే ప్రజలే తిరుగుబడే రోజు వస్తుందని కూడా Kasu mahesh reddy హెచ్చరించారు. ఎంతకాలమని వైసీపీ వాళ్ళు కూడా ఓర్చుకుంటారని కూడా ఆయన ప్రశ్నించారు. కొత్త ఎస్పీ వచ్చిన తర్వాతనే ఈ హత్య జరిగిందని ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ గుర్తు చేశారు. అంతా హుటాహుటిన ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి ఎవరినో కాపాడాలి అన్నట్టుగా వ్యవహరించడం దేనికని కూడా ఆయన ప్రశ్నించారు. మాజీ ఎమ్మెల్యే gopireddy srinivas స్పందించారు. రెండేళ్ల క్రితం నుంచే వీళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయి, ఇప్పుడే ఈ హత్య జరిగిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రావడం, తెలుగుదేశం పార్టీ నాయకులు అండ ఇవ్వడంతోనే జిలానీ రషీద్ను ఇంత దారుణంగా హత్య చేశారని gopireddy srinivas ఆరోపించారు. ఈ వ్యవహారం నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి కూడా హుటాహుటిన మధ్యాహ్నం మూడు గంటలకు తాడేపల్లి వస్తూ ఉన్నారు. ఆయన ఆదేశాల మేరకే తమంతా మృతుడి కుటుంబాన్ని పరామర్శించామని వైసీపీ నేతలు చెబుతూ ఉన్నారు. దీని మీద జగన్మోహన్ రెడ్డి మరింతగా ఏమైనా స్పందిస్తారా, స్టెప్ తీసుకుంటారా అన్నది చూడాలి. అయితే తెలుగుదేశం పార్టీ మరో అడుగు ముందుకు వేసి చంపిన వ్యక్తి, చనిపోయిన వ్యక్తి ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అంటూ ప్రచారం మొదలుపెట్టింది ఉదయం నుంచి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్క ఆధారాల్ని తెరపైకి తెచ్చింది. హత్య చేసిన జిలానీ తెలుగుదేశం పార్టీ నాయకులతో ఉండడం, తెలుగుదేశం పార్టీ గెలిచినప్పుడు తెలుగుదేశం పార్టీ ర్యాలీల్లో తెలుగుదేశం పార్టీ పాటలకు డ్యాన్సులు వేయడం, జీవీ ఆంజనేయుల కుటుంబ సభ్యులతో హంతకుడు ఉండడం, ఈ ఫోటోలన్నీ తెరపైకి తెచ్చారు. తెలుగుదేశం పార్టీ కండువా వేసుకొని కూడా హంతకుడు ఫోటోలు దిగిన ఆ ఫోటోల్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెరపైకి తెచ్చింది. దీంతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ డిఫెన్స్లో పడింది. చనిపోయిన వ్యక్తి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, హత్య చేసింది అయితే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు అన్నది అయితే స్పష్టంగా అర్థమవుతోంది. కాకపోతే వైసీపీ నేతల వెంట తిరుగుతున్నారన్న కసితోనే తెలుగుదేశం పార్టీ పెద్దల, నియోజకవర్గానికి చెందిన పెద్దల ఆర్డర్తోనే, వాళ్ళ అండతోనే ఈ హత్య జరిగిందని అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది.